ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి రెండు కీలకమైన కరువు భత్యం డిఏ పెంపుదలను ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి 16 మార్చి 2024 GOMS number 28 మరియు GOMS number 30 అనే రెండు వేర్వేరు ప్రభుత్వ ఉత్తర్వులను జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం డిఏ పెంపుదల, నగదు చెల్లింపులు మరియు బకాయిల వివరాలను పూర్తిగా వివరిస్తున్నామండి. ఇక మొదటి కరువు భత్యం GOMS number 28 dated on March 2024. ఈ ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వం 2023 జనవరి నుండి వర్తించే డిఏను మంజూరు చేసింది. ఇక మంజూరైన డిఏ రేటు 3.64%. ఇది జనవరి 1, 2023 నుండి వర్తిస్తుంది. అలాగే పెరిగిన 3.64% డిఏను ఏప్రిల్ 2024 నెల వేతనంతో కలిపి మే 2024లో అందుకున్నారు. నగదు రూపంలో చెల్లించడం జరిగింది. అప్పటికి ఉన్న 26.39% డిఏకు కొత్తగా మంజూరు చేసిన 3.64% కలవడంతో మొత్తం డిఏ 30.03%కి చేరుకుంది. దీని ఫలితంగా ఏప్రిల్ 2024 నుండి ఉద్యోగుల జీతాలు పెరగసాగాయి. ఇక ఈ బకాయిల కాలం జనవరి 1, 2023 నుండి మార్చి 31, 2024 వరకు మొత్తం 15 నెలలు. ఈ 15 నెలల బకాయిలను మూడు సమాన వాయిదాల్లో చెల్లించనున్నారు. ఇక ఈ బకాయిలు షెడ్యూల్ ప్రకారం చెల్లించాల్సి ఉంది, కానీ ఇంకా చెల్లింపు జరగలేదు. మొదటి వాయిదా ఆగస్టు 2024, రెండో వాయిదా నవంబర్ 2024, మూడో వాయిదా ఫిబ్రవరి 2025. ఇక రెండవ కరువు భత్యం GOMS number 30 dated on March 2024. ఈ ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వం 2023 జూలై నుండి వర్తించే తదుపరి డిఏను మంజూరు చేసింది. మంజూరైన డిఏ రేటు వచ్చేసి 3.64%. ఇది జూలై 1, 2023 నుండి వర్తిస్తుంది. ఈ రెండవ విడత 3.64% డిఏను జూలై 2024 నెల వేతనంతో కలిపి ఆగస్టు 2024లో అందుకున్నారు. నగదు రూపంలో చెల్లించడం జరిగింది. ఇక ఏప్రిల్ నాటికి ఉన్న 30.03% డిఏకు ఈ 3.64% డిఏ కలవడంతో జూలై 2024 నుండి 33.67%కి చేరుకుంది. దీంతో జూలై నెలలో ఉద్యోగుల జీతాలు మరోసారి పెరగసాగాయి. ఇక ఈ బకాయిల కాలం జూలై 1, 2023 నుండి జూన్ 30, 2024 వరకు మొత్తం 12 నెలలు. ఈ 12 నెలల బకాయిలను కూడా మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉంది. ఈ బకాయిల చెల్లింపు షెడ్యూల్ వచ్చేసి మొదటి వాయిదా సెప్టెంబర్ 2024, రెండో వాయిదా డిసెంబర్ 2024, మూడో వాయిదా మార్చి 2025లో చెల్లించాల్సి ఉంది. ఇక ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం బకాయిల చెల్లింపు విధానం ఉద్యోగుల కేటగిరీని బట్టి మారుతుంది. ఇక జీపీఎస్ ఉద్యోగులు వీరికి రావాల్సిన మొత్తం డిఏ బకాయిలను వారి జీపీఎస్ ఖాతాకు జమ చేస్తారు. వారికి నగదు రూపంలో బకాయిలు చెల్లించబడవు. అలాగే సిపిఎస్ ఉద్యోగులు వీరికి రావాల్సిన మొత్తం డిఏ బకాయిల్లో 10% మొత్తాన్ని వారి ప్రాన్ ఖాతాకు జమ చేసి మిగిలిన 90% మొత్తాన్ని నగదు రూపంలో వాయిదాల ప్రకారం చెల్లిస్తారు. ఈ రెండు డిఏలకు సంబంధించి బకాయిలను ఆగస్టు నెల జీతంతో కలిపి చెల్లించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికీ ఆగస్టు నెలకు సంబంధించిన రెగ్యులర్ పేరోల్ ఎనేబుల్ అయింది. అంటే డీడీఓలు ఉద్యోగుల జీతాల బిల్లులు, పెన్షనర్ల పెన్షన్ బిల్లులను సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ చేయడానికి ఆప్షన్ అందుబాటులో ఉంది. ఈ మేరకు డీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాల పెన్షన్ల బిల్లులు అప్లోడ్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇది టైం లిమిట్ ప్రాసెస్ కాబట్టి వారి వారి పరిధిలోని జీతాలు, పెన్షన్ల బిల్లులను డీడీఓ గారు ఈ నెల 25వ తేదీ లోపల సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మొత్తానికి ఈ నెల పే స్లిప్స్ అందితే గానీ మన యొక్క డిఏ అరియర్స్ బిల్లులు చెల్లింపుల గురించి ఒక క్లారిటీ వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న కరువు భత్యం డిఏ బకాయిల చెల్లింపుపై కీలక పరిణామం చోటు చేసుకుంది. పెండింగ్లో ఉన్న రెండు డిఏలకు సంబంధించిన బకాయిలను ఆగస్టు నెల జీతంతో కలిపి చెల్లించే అవకాశాలు ఉన్నట్లు తాజా పరిణామాలు సూచిస్తున్నాయి.